హైదరాబాద్ నుండి శ్రీశైలం రోడ్లో తుక్కుగూడ ఓఆర్ఆర్ దాటంగానే మనం వెల్దండి వస్తుంది. వెల్దండి నుంచి ఒక 2 కిలోమీటర్స్కి వెళ్ళగానే అమ్మవారి టెంపుల్ కనపడుతుంది రైట్ సైడ్లో మనకి, Maisigandi Maisamma తల్లి టెంపుల్ అని. ఇక్కడైతే చాలా ఫేమస్. ఇక్కడ చూస్తాం చూడండి, సండే కదా, ఫుల్ క్రౌడ్ అనమాట. అందరు కార్లోనే వస్తున్నారు. నేను చూసినప్పుడు అయితే కార్లు, వెహికల్స్ అన్నీ. శ్రీశైలం వెళ్ళిన ప్రతిసారి కూడా అమ్మవారిని అక్కడ ఆగి దర్శనం చేసుకుందాం అనుకుంటా కానీ ఎప్పుడు కుదరలేదు. ఒకసారి అయితే వచ్చి మొక్కు తీర్చుకుంటా అని చెప్పిన. ఫైనల్గా అయితే ఈ సండే అయితే నాకు తీరింది. మా ఫ్యామిలీతో అయితే వచ్చిన, మా పిల్లలతోని, ఓన్లీ నా ఫ్యామిలీ నా పిల్లలే వచ్చినాం. మా వాళ్ళైతే వచ్చిన హాఫ్ అన్ అవర్ కానీ బోనం అయితే రెడీ చేశారు. ఇంకా బోనం తీసుకుని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళటమే ఉంది. తర్వాత అక్కడ గుళ్ళోకి వెళ్ళి మొక్కు చెల్లించుకొని రావాలి. ఫస్ట్ టైం అనమాట మేము ఇక్కడ అమ్మవారికి బోనం చేయటం. ఇంకా ఎట్లా వెళ్ళాలో మనకైతే తెలియదు. అక్కడ అడిగితే బోనం డైరెక్ట్గా అమ్మవారి దగ్గర తీసుకెళ్తే సరిపోతుంది, అక్కడే మొక్కు చెల్లించుకొని రావచ్చు అన్నారు అక్కడ అడిగిన వాళ్ళను. ఇక ఆ బోనంతో పాటు ఒక కోడిని కూడా తీసుకుపోవాలంటే మా వాళ్ళు అయితే ఆ కోడిని చూసిన కానీ ఒకటే భయపడుతున్నారు, దగ్గర రావట్లేదు. ఫైనల్గా అయితే చిన్నగా నిలబడి ఒక ఫ్యామిలీ పిక్ అయితే దిగినాం. దిగి ఇంకా అమ్మవారికి అయితే బోనం తీసుకెళ్ళడానికి అయితే రెడీ అయ్యాను. ఇంకా తీసుకెళ్ళిపోతారు బోనాలు అయితే. కానీ ఇక్కడైతే క్రౌడ్ చాలామంది ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి బోనం చేసి తీసుకెళ్తున్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే అమ్మవారి దర్శనానికి శీఘ్ర దర్శనం అని 50 రూపీస్ టికెట్ ఉంది. ఇంకా అమ్మవారి అంతా ఆలయ దర్శనం అయితే 100 రూపీస్ అంటే మేమైతే 100 రూపీస్ టికెట్లు తీసుకున్నాను. ఇక్కడైతే లోనకైతే తీసుకొని వచ్చేసిన. ఇంకా అమ్మవారి గుడి చుట్టూ తిరగటం కష్టం కాబట్టి ఇక్కడ అమ్మవారి గుడి ముందే ఒక విగ్రహం ఉంది. దాని చుట్టూ 3 ప్రదక్షిణాలు చేసి అక్కడ అమ్మవారికి గాజులు, పూలు అక్కడ పెట్టేసి తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మవారికి ఆ బోనం చెల్లించడమే ఉందంట. సో ఇంకా అక్కడ వాళ్ళు అడిగితే చెప్పారు. సో మా వాళ్ళు అయితే ఇక అమ్మవారికి ఒక 3 ప్రదక్షిణాలు అయితే మా పిల్లలు మేమైతే కలిసి చేసినాం. మా వాళ్ళు కూడా అయితే నా చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ఒక ఇద్దరు కిడ్స్ అనమాట, వీడు వాడు. చివరికి అయితే 3 ప్రదక్షిణాలు చేసినాం. చేసేసి ఇంకా ఏమన్నా గాజులు లాంటివి పూలు ఏమన్నా తెచ్చినా కానీ అక్కడ అమ్మవారికి అక్కడ గుడి ముందనమాట, ఎగ్జాక్ట్ గుడి ఎదురుగానే ఉంటుంది ఇది. ఈ చిన్న అమ్మవారు అయితే ఆడ పెట్టేసి డైరెక్ట్గా ఇంకా గుళ్ళోకి వెళ్ళి గుడికి ఎదురుగానే ఉంటుంది అనమాట. గుడికి ఆపోజిట్లో అమ్మవారికి బోనం చెల్లించడం. అక్కడికే వెళ్తున్నారు మా వాళ్ళు అయితే. మా వాళ్ళు అయితే నా పక్కన వాడు మా చిన్నోడు అనమాట. వీళ్ళిద్దరు అసలు ఎక్కడ ఆగట్లేదు. మీరు చూస్తారు కదా వీడియోలో కనపడుతుంది, మామూలుగా కాదు వీళ్ళు. గుడికి ఎదురుగా అయితే వచ్చినా అక్కడ అమ్మవారికి అయితే ఆయన దగ్గర బోనం ఇచ్చేస్తే ఆ బోనం చెల్లించేసి దర్శనానికి వెళ్ళిపోవడం. మా వాళ్ళు అయితే ఆ గుడికి ఎదురుగా అమ్మవారిని చూపిస్తాను నేనైతే అమ్మవారికి. ఆయనకైతే ఇచ్చేసినాం బోనాన్ని. సో ఆ నిండుగుండ బోనం నుంచి ఒక 5 సార్లు తీసి అమ్మవారికి అక్కడ పెట్టమని చెప్పాడు ఆయన. నైవేద్యం బోనం చెల్లించడం అనమాట ఒక 5 టైమ్స్. కానీ అది బాగా కాలుతుందంట. మావాడైతే బాగా కాలుతుంది అనేసి చేయి ఊదుకుంటా మరి ఒక 5 సార్లు తీసి అక్కడ పెట్టింది అమ్మవారికి బోనం.
మనం బోనం చెల్లించినాక ఇంకా డైరెక్ట్గా అమ్మవారి దర్శనానికి వెళ్ళిపోవటమే మనం. మేమైతే 100 రూపీస్ టికెట్ తీసుకున్నాం కాబట్టి అంతరాలయం అనమాట, లోనికి వెళ్ళిపోవచ్చు. అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు డైరెక్ట్ దగ్గరికి వెళ్ళేసి. సేమ్ విజయవాడలో లాగానే అంతరాలయ దర్శనం అక్కడ 500 రూపీస్ ఉంటే ఇక్కడ 100 రూపీస్ అనమాట. కనపడింది అమ్మవారు Maisigandi. చాలా పవర్ఫుల్ అమ్మవారు అంట. ఎంత పవర్ఫుల్ అంటే అమ్మ దగ్గరకు వచ్చి మనం అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందంట. నువ్వు ఏదైనా మొక్కుంటే. ఏమో మేమైతే ఇంతవరకు ఏం మొక్కోలేదు. మామూలుగా వెళ్ళినప్పుడల్లా పదిసారి గుడి ఎదురుగా వెళ్తున్నాం కదా, ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుందామని అనుకున్నాను. ఆల్మోస్ట్ ఒక 4-5 సంవత్సరాల బట్టి అనుకుంటున్నాను కానీ ఎప్పుడు తెలియలేదు. ఈసారి అయితే ఫైనల్గా ఈ సండే అయితే ఫిక్స్ చేసినాం, ఖచ్చితంగా వెళ్ళాలి అమ్మవారి దగ్గరకు అనేసి. నాకు తెలిసి అయితే ఇక్కడ అయ్యగారులు అంటూ చాలా తక్కువ మంది అనమాట, ఎవరు లేరు. వీళ్ళు మరి బ్రాహ్మణ్సో కాదో నాకైతే తెలియదు. బట్ అందరూ మామూలుగా అయితే అందరూ బోనం ఆయనకి ఇస్తారు. ఆయన బోనం తీసుకొని అక్కడ పెట్టేసి తర్వాత అవి ఉన్నవి తర్వాత రిటర్న్లో మళ్ళీ బోనం అమ్మవారి దర్శనం చేసుకున్నాక మనం బోనం చెల్లించిన ఏమైనా వస్తువులు గిన్నెలు ఉంటే అవి రిటర్న్ తీసుకెళ్ళిపోమన్నాడు.
దర్శనం చేసి వచ్చాక తీసుకోపోదాం, అది అక్కడనే పెట్టేసి.
సేమ్ అట్లనే మళ్ళీ ఇక్కడికి వచ్చేసి అదే బోనంతో పాటు మనం పూలను గాజులు తీసుకొస్తాం కదా అమ్మవారికి, అయితే ఆ గాజులు ఆ పూలు ఇచ్చేసి అక్కడ అమ్మవారికి ఎదురుగా అక్కడ పెట్టేసి రమ్మన్నాడు ఆయన. సో అట్లనే అతను చూనారు కదా, చాలామంది ఆల్మోస్ట్ ఫుల్ సండే ఇక్కడ బాగా క్రౌడ్ ఉంటుందంట.
చేస్తా. ఇలా ఇప్పుడు మాట్లాడు ఇంకా
ఎప్పుడు నార్మల్ డేస్ నార్మల్నే ఉంటుంది, కానీ ఇక్కడ యూత్ కూడా మన 20 to 25 years youth చాలా బాగా వస్తున్నారు. ఆల్మోస్ట్ శ్రీశైలం వెళ్ళి రిటర్న్ వచ్చే వాళ్ళందరూ ఇక్కడ ఆగి అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక్కడే వండించుకొని పిల్లగాళ్ళని చాలామంది తిని వెళ్ళిపోతున్నారు అనమాట.
గుడి బయట ఈ దర్శనం అయిపోయిన బట్టి మాట్లాడదాం.
ఇది రిటర్న్లో హైదరాబాద్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ఇంకా రిటర్న్లో ఆల్మోస్ట్ దర్శనం చేసుకుని వచ్చేవాళ్ళు ఆఫ్టర్నూన్ అవుతుంది కాబట్టి ఇంక ఇక్కడే ఆగి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడ చికెన్ అనేది ఏదైనా కోడి కట్ చేయించుకొని ఇక్కడే తినేసి పిల్లగాళ్ళు వెళ్తున్నారు.
అప్పుడు ఏమేమి ఆ మాటలు మాట్లాడొద్దు బయటికి వచ్చిన తర్వాత
నేను చూసిన చాలా మందిని ఇక్కడైతే.
మాట్లాడతా.
సో మా బాణం అయితే చెల్లించడం అయిపోయింది. ఇంకా అమ్మవారి దర్శనానికి వెళ్ళటమే డైరెక్ట్గా. మా పిల్లగాళ్ళు కూడా ఒకటే ఆ తెచ్చిన పూజలు వేస్తున్నారు.
నేను ఫ్రెండ్స్ లోపల.
మా వాడైతే ఒకడు కొబ్బరికాయ పట్టుకొని నేను కొడతా కొడతా అని వాడు అంటే నేనైతే తీసుకెళ్ళినా కొబ్బరికాయ కొట్టిద్దామని మా వాడిని ఒకరిని. ఇంకో వాళ్ళతోనైతే అమ్మవారికి గంట కొట్టించేసి దండం పెట్టేసుకోవడం అయిపోయింది. ఇంకా దర్శనానికి వెళ్తున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుంది లోనైతే. ఇది రీసెంట్గా 10 years బ్యాక్లో ఇది కొత్తగా కట్టించిన టెంపుల్ అనమాట ఇది. ఇంకా అమ్మవారు అయితే అమ్మవారిని సడన్గా చూసినప్పుడు భయం వేస్తుంది ఒక్కోసారి. కానీ లోన గుడి అమ్మవారి ఒరిజినల్ టెంపుల్ అనమాట. అమ్మవారి కొత్త టెంపుల్ ఎట్లుందంటే చుట్టూ గుడి కట్టారు కానీ మెయిన్ అమ్మవారి పైన గోపురం ఉండదు. అమ్మవారు చెప్పిందంటే నాకు గోపురం అనేది కట్టొద్దు, నేను ఆ చెట్టు కిందనే ఉంటాను, నాకు పైనుంచి వాన వచ్చినా ఏం వచ్చినా సరే డైరెక్ట్గా అమ్మవారికి అట్లా పైనుంచి పడిపోతాయి అనమాట. అమ్మవారి పుట్ట చుట్టూ పుట్ట ఉంది, పుట్ట చుట్టూ గుడి కట్టారు కానీ పైన గోపురం లేదు అమ్మవారికి అయితే. గోపురం వద్దని కట్టవద్దని చెప్పినారంట, అందుకనే ఎవరు గోపురం కట్టలేదు. కానీ గుడి మాత్రం చాలా పెద్దగా ఉంది, చాలా అంటే చాలా. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంది. కానీ గోపురం అయితే అమ్మవారికి గోపురం కట్టలేదు. కానీ గుడి అయితే చాలా అద్భుతంగా చాలా నీట్గా కట్టారు ప్లాన్ చేసి. చుట్టూ ఎంత బాగుందంటే ఎంతమంది వచ్చినా కానీ గుడిలో ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ ఫోన్లో ఫోటోలు తీసుకోవడానికి వీడియో తీసుకోవడానికి అలవాటు అయితే ఇచ్చారు చాలా వరకు అయితే. అది ఏమో కానీ లోన అమ్మవారు మనకు కనిపించే ఆ అమ్మవారు కాకుండా అసలైన అమ్మవారు కింద ఉంటారు. అమ్మవారి కింద అని మీరు చూస్తున్నారు, చూపిస్తున్నారు. అమ్మవారు అక్కడ కనిపిస్తున్నారు కదా! అమ్మవారికి కింద ఉంటారు ఒరిజినల్ అమ్మవారు. కొంచెమే ఉంటుంది. ఒక 2 1 ఫీట్ అంతే ఉంది అమ్మవారు అయితే. ఆమె పైన విగ్రహాన్ని కట్టారనమాట. కానీ టెంపుల్ అయితే ఎక్సలెంట్‌గా ఉంది. నేనైతే అనుకున్నాను అమ్మవారికి వచ్చి మొక్కు చెల్లుకుందామని. వచ్చిన మొక్కు అయితే చెల్లించుకున్నా. ఇంకా ఫైనల్‌గా అయితే ఒక కోన్ తీసేసుకొని ఇక్కడే. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటే ఈ మొక్కు చెల్లించే దగ్గర కూడా ఇక్కడ టికెట్ 10 రూపీస్ అంట. కొడుకు ఆయన కట్ చేసే ఆయన ముస్లిము. ఆయన ఎట్లా చేస్తున్నాడంటే ముస్లిం పద్ధతిలో హలాల్ చేస్తున్నాడు. నేను చెప్పిన డైరెక్ట్‌గా నాకు హలాల్ అనేది చెయ్యొద్దు. డైరెక్ట్‌గా మెడ మట్టికి మొత్తం వాటర్ కూడా పోయకుండా డైరెక్ట్ కోసేసి ఏమని చెప్పిన. ఆయనైతే నేను చెప్పినట్టే చేశాడు ఆయనైతే. నేనైతే హలాల్ వద్దన్నాను.
ఏ మొత్తం కట్ చేయి, సగం వదిలేయి మాకు.
మనం అక్కడ బోర్డు మరీ పెట్టారు, హిందూ దేవుడి కాడ హలాల్ చేపించకూడదు అనేసి.
నువ్వు నీళ్ళేం పోయి మాకు.
కానీ మరి ఈ కాంట్రాక్టర్లు ఎవరో కానీ ముస్లిం వాళ్ళకి ఇచ్చారు ఈ కాంట్రాక్టరు.
నార్మల్ కట్ చేసి పడే ముందు పట్టుకోరా, బ్లడ్ రాకుండా
అదైతే నాకు చాలా బాధ అనిపించింది. మన టెంపుల్ దగ్గర హలాల్ చేయటం ఏందో నాకైతే అర్థం కాలేదు.
మొత్తం
ఫైనల్గా అయితే అమ్మవారి దర్శనం అయితే ఎక్సలెంట్ సక్సెస్ఫుల్గా జరిగిపోయింది. మళ్ళీ ఇంకోసారి పునః దర్శనం కలిగించాలి.
<laughs>